Hi friends, welcome to our channel. ప్రతిరోజు రాత్రిపూట మీ భార్యతో సిగ్గు వదిలి అక్కడ తాకితే చాలు, బికారి సైతం కోటీశ్వరుడు అవుతాడు. రోజు మీ భార్యతో శృంగారం చేసే సమయంలో ఆమెకు తెలియకుండా మీరు ఈ భాగాలను గనక నొక్కినట్లయితే మీరు ఎంతటి బికారిగా ఉన్నా సరే కోటీశ్వరులు కావడం మాత్రం ఖాయం. అయితే స్త్రీ యొక్క ఏ ఏ భాగాలు నొక్కితే మీకు అదృష్టం పడుతుందో, అలాగే ఆమెకు తెలియకుండా ఎందుకు ఈ భాగాలను నొక్కాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. గరుడ పురాణంలో చాలా బాగా వివరించారు. ఇంతకీ ఆ భాగాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీ శరీరంలో ప్రతి భాగం విలువైందే, కానీ కొన్ని భాగాలు మాత్రం అత్యంత విలువైనవి. అవి పెదవి. స్త్రీ యొక్క పెదవులను పురుషులు రాత్రి సమయంలో ఆమెకు తెలియకుండా వాటిని తమ చేతులతో గట్టిగా నొక్కడం వల్ల మీకు ఎనలేని అదృష్టం పడుతుందని ఈ పురాణంలో వివరించారు. నొక్కడం వల్ల ఆమె మీ మాటను జవదాటదు, మీరు చెప్పినట్లు వింటుంది. ఈ పనిని ఆమె నిద్రపోయిన తర్వాత మాత్రమే చేయండి. మెలకువగా ఉన్నప్పుడు ఆమె ఒప్పుకోదు. చెవి వెనుక భాగం. స్త్రీ యొక్క చెవి వెనుక భాగంలో సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఉంటుందని గరుడ పురాణంలో లిఖించారు. కాబట్టి మీరు అక్కడ నొక్కితే సకల సంపదలు మీ ఇంట్లో వెదజల్లుతాయని చెప్పడం జరిగింది. స్తన్యాలు. స్త్రీ శరీర భాగాల్లో అత్యంత ప్రముఖ పాత్ర పోషించే భాగాల్లో స్తన్యాలు కూడా ఒకటి. స్తన్యాలకు స్త్రీకి ఏదో కైపు లాంటి కనెక్షన్ ఉంటుంది. పురుషులు కనుక స్త్రీ యొక్క స్తన్యాలను నొక్కినట్లయితే ఆ స్త్రీ మైకంలోకి వెళ్ళిపోతుంది. పురుషులు కనుక స్త్రీ యొక్క స్తన్యాలను గట్టిగా నొక్కినట్లయితే వారికి ఎక్కడో పులకరించి నవనాడులు కదిలి ఓ మత్తు లాంటి కామంలోకి వెళ్తుంది. ఇలా స్త్రీ యొక్క స్తన్యాలను నొక్కినట్లయితే ఆమెకు శరీరం అంతా ఎంతో హాయినిస్తుంది. స్త్రీ యొక్క స్తన్యాలను నొక్కడం ద్వారా తనకు తెలియకుండానే పురుషులకు వశం అవుతుంది. అయితే స్తన్యాలను రాత్రి సమయంలో ఆమె నిద్రపోయిన తర్వాత మాత్రమే నొక్కితే ఇంకా ఫలితం దక్కుతుంది. ఇలా చేయడం వల్ల మీకు ధనం వద్దన్నా వస్తూనే ఉంటుంది. బొడ్డు. స్త్రీ శరీరంలో బొడ్డు కీలక పాత్ర పోషిస్తుంది. స్త్రీలకు తన శరీరంలో స్తన్యాలు తర్వాత బొడ్డు ఈ రెండు కూడా శృంగార అనుభూతిని ఇస్తాయి. వీటిని కనుక పురుషులు వారి చేతులతో తాకితే చాలు, వాళ్ళు పులకరించిపోతారు. అంతటి కామకోరికలు రేపే భాగాలు ఇవి. కాబట్టి స్త్రీలు నిద్రపోయిన తర్వాత బొడ్డును పురుషుల బొటనవేలుతో గట్టిగా నొక్కినట్లయితే ఆ స్త్రీకి వల్లంతా పులకరించి కామంతో పురుషులను గట్టిగా వాటేసుకొని శృంగారం కావాలని అడుగుతుంది. తనకు తెలియకుండానే శృంగార కోరికలు కలిగి పురుషులను సిగ్గు విడిచి మరీ శృంగారం కావాలని అడుగుతూ ఉంటారు. బొడ్డులో పురుషుల వేళ్లతో గట్టిగా నొక్కి పట్టడం స్త్రీలకు ఎంతో ఇష్టంగా భావిస్తారు. ఈ విధంగా స్త్రీ యొక్క శరీర భాగాలను వారికి తెలియకుండా రాత్రి సమయంలో పురుషులు నొక్కినట్లయితే వారు మీ వశం కాక తప్పదు. పైగా మీరు అష్టైశ్వర్యాలు కలిగి మీరు కోటీశ్వరులు కావడం మొదలవుతుంది. కాబట్టి మీరు మీ భార్యను కానీ లేదా మీకు ఇష్టమైన స్త్రీలను కానీ ఇలా చేశారంటే మీకు డబ్బే డబ్బు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.